అందరికీ నమస్తే. Welcome to Swami Vivekananda Yoga channel. ఈరోజు హెల్త్ న్యూస్లోని ముఖ్య అంశాలు ఏంటివంటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎక్కడ అనుకుంటున్నారు, మీ వీధిలో అనుకుంటున్నారా, మీ ఇంట్లో అనుకుంటున్నారా, మీ పెరట్లో అనుకుంటున్నారా, మీ రూమ్లో అనుకుంటున్నారా, పాఠశాలలో అనుకుంటున్నారా? లేదండి, ఈ ఈడియట్ బాక్స్లో ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అనే ఒక మంచి హెల్త్ న్యూస్తో మీ ముందుకు వచ్చింది Swami Vivekananda Yoga ఛానల్. గత కాలంలో దాదాపు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మానవ జీవితము చిన్న భిన్నమైంది. విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా తయారైంది. ఒక కోణంలో చెప్పాలంటే మన జీవన విధానము అస్తవ్యస్తంగా తయారై విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క జీవితాలని ఎంతగానో కోల్పోయారు. ఎందుకంటే పాఠశాలలు మూతపడ్డాయి, కాలేజీలు మూతపడ్డాయి, ప్రత్యక్ష బోధన లేదు, అంతా పరోక్ష బోధన. ఆ జూమ్ ద్వారా మనకి ఆన్లైన్ క్లాసులు అని చెప్పి మన ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆ జూమ్ ఆన్లైన్ క్లాసులు పాఠశాలల్లో ప్రారంభమైనటువంటి విషయము మనందరికీ తెలిసిందే. అయితే ఈ సెల్ ఫోన్లో జూమ్ పాఠాల ద్వారా మనం విద్యార్థిని విద్యార్థులకి పాఠాలు బోధించడం జరిగింది. రెండు వేల ఇరవైకి బిఫోర్ విద్యార్థిని విద్యార్థులకి ఈ సెల్ ఫోన్ పైన అంతగా పెద్దగా అవగాహన లేదు, దీనిపైన ఆసక్తి లేదు, దీనిపైన జిజ్ఞాస లేదు, దీనిపైన పెద్దగా కోరిక లేదు. కానీ కరోనా పుణ్యమాని కరోనా కాలంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఈడియట్ బాక్స్, ఈ సెల్ ఫోన్ని విద్యార్థులు వాడాల్సి వచ్చింది. అయితే పది మంది విద్యార్థిని విద్యార్థులలో ఒక విద్యార్థి యూట్యూబ్ ద్వారా కానివ్వండి, ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానివ్వండి, లేకుంటే ఇంకా జూమ్ ద్వారా కానివ్వండి, జ్ఞానాన్ని పొంది తన భవిష్యత్తుకి బంగారు బాట వేసుకున్నాడు. బట్ పదికి తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు ఈ సెల్ ఫోన్కి బానిసై ఈ సెల్ ఫోన్లో ఉత్త చెత్త వైరస్ ఆలోచనలు కలిగినటువంటి ఆ సినిమాలు, ఆ సీరియళ్ళు, ఆ గేమ్స్కి బానిసలై ఎందరెందరో విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రత జ్ఞాపకశక్తి కోల్పోయి తమ జీవితానికి ఒక ముళ్ళబాట వేసుకున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
చిన్నప్పుడు థర్డ్ క్లాస్లో ఉండంగా మా పాపని, అరే చాకు తీసుకురారా నేను దానిమ్మ కట్ చేస్తా అని చెప్పడం జరిగింది. చిన్న పాప ఆ చాకు తీసుకొని నా పొట్ట దగ్గరికి వచ్చేసి నిన్ను పొడిచేస్తా అని చెప్పింది. అప్పుడు నేను ఆశ్చర్యానికి గురై, ఈ పొడవడం అనేది మీకు క్లాస్ టీచర్ చెప్పారా, లేకుంటే అమ్మగారు చెప్పారా, లేకుంటే నేను చెప్పానా, ఎక్కడైనా పుస్తకంలో ఉందా, నాకు కావాలి ఈ ఆన్సర్ అని పాపని అడిగాను. అప్పుడు ఆ పాప నవ్వుకుంటూ, నిన్న మమ్మీ మొగిలిరేకుల సీరియల్ చూసేటప్పుడు నేను చూశాను, నా బుర్రలోకి ఎక్కిపోయింది అని చెప్పి మా పాప చెప్పడం వల్ల నేను ఆశ్చర్యానికి గురయ్యాను. సో ఈ విధంగా ఆ సెల్ ఫోన్ తోటి, ఈ కంప్యూటర్ తోటి, ఈ టీవీలతోటి, ఈ ఆధునికమైనటువంటి ఈ టెక్నాలజీ తోటి పది మంది విద్యార్థుల్లో ఒక విద్యార్థి ఏ గురువు లేకుండా, ఏ టీచర్ లేకుండా స్వతహాగా జ్ఞానాన్ని పొందుతూ తమ జీవితానికి బంగారు బాటను వేసుకుంటున్నారు. బట్ పదికి తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఉన్న ఏకాగ్రతను కోల్పోయి చెడు వ్యసనాలకు గురయ్యి ఆ విద్యార్థిని విద్యార్థులు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అందుకే ఈరోజు Swami Vivekananda Yoga ఛానల్ ఒక మంచి వార్తతో మీ ముందుకు వచ్చింది. సో ఈ వీడియో మీరు ప్రారంభం నుంచి చివరి వరకు విని మీ యొక్క పిల్లలకి బంగారు బాట వేస్తారని భావిస్తూ సో ఈ వార్తలను మనం ప్రారంభం చేసుకుందాం. ఏం చేస్తున్నారు, ఏమి చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎక్కడా అండి? ఇక్కడ. ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అనే విషయంలో మనం పేరెంట్స్గా ఆ విద్యార్థులపైన ఒక కన్ను వేసి ఉంచితే వారు నిజంగా చదువు రాకపోయినా ఆ సంస్కారం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ మనము ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అని మనం ఒక కన్ను వేయకపోతే వారు నిజంగా వారి జీవితాలకి వారి గోతులు వారే తోడుకున్నవారు అవుతారు. ఇక్కడ న్యూస్ టుడే ఆదిలాబాద్ నేర విభాగం. నేడు పిల్లల నుంచి పెద్దల వరకు చరవాణిలో సామాజిక మాధ్యమాలు చూడడం సర్వసాధారణంగా మారింది. YouTube, Facebook, Instagram, Twitter, Snapchat, WhatsApp ఇలా వివిధ సామాజిక మాధ్యమాలను సమయం సందర్భం లేకుండా వీక్షించడం అలవాటుగా మార్చుకున్నారు. మైనర్లు సైతం వీటికి ఆకర్షితులై అవసరం లేని సైట్లు సైతం చూస్తున్నారు. వీటిలో చాటింగ్ చేస్తూ గుర్తు తెలియని వారితో పరిచయాలు పెంచుకుంటున్నారు, పెడదారి పడుతున్నారు. పిల్లలు చరవాణుల్లో ఏం చేస్తున్నారు, ఎవరితో చాట్ చేస్తున్నారో కుటుంబ సభ్యులు గమనించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. సో ప్రస్తుతము పిల్లలు మైనర్లు అంటే చిన్నపిల్లలు sixth, seventh, eighth, ninth, tenth ఈ చిన్నపిల్లలు ఆ సెల్ ఫోన్ తోటి చాటింగ్స్కి అలవాటు పడుతున్నారు. ఆ ఫ్రెండ్స్కి చాటింగ్ చేస్తున్నారు. ఆ ఫ్రెండ్స్ ఎవరో తెలియదు, ఎలాంటి వారో తెలియదు. సో వారికి చాటింగ్ చేస్తూ మరి సమయాన్ని వృధా చేసుకుంటూ అలా కాలయాపన చేస్తూ వారు ఆ సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. అయితే మరి చేసుకుంటే ఏం జరుగుతుంది? ఇలా మైనర్లు సైతం, అంటే మైండ్ మ్యాచర్ కానటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు సెల్ ఫోన్కు అలవాటు పడి ఈ చాటింగ్స్ చేయడం వల్ల అసలు ఏం జరిగింది అనే వార్త. ఇన్స్టాగ్రామ్లో పరిచయాలతో దారి తప్పి ఆదిలాబాద్ పట్టణంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న ఒకే కాలనీకి చెందిన నలుగురు బాలికలు కుటుంబ సభ్యుల చరవాణి వినియోగిస్తూ అందులో ఇన్స్టాగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారు. అదే పాఠశాలకు చెందిన విద్యార్థులతో చాటింగ్ ప్రారంభించి స్నేహం పెంచుకున్నారు. కుటుంబ సభ్యులకు తెలియకుండా వారితో తరచూ ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేయడం ప్రారంభించారు. స్నేహితులుగా మారిన వారితో కలిసి ఎక్కడికైనా పారిపోదాం అని నిర్ణయించుకున్నారు. డిసెంబర్ ఇరవై ఏడున పాఠశాలకు వెళ్తున్నామని ఇంట్లో చెప్పి బయలుదేరారు. ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో బస్సు ఎక్కి నిజామాబాద్కు వెళ్ళిపోయారు. సాయంత్రం బాలికలు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెంది పోలీసులను ఆశ్రయించారు. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానంతో బాలికల ఆచూకీని కనుగొన్నారు. తల్లిదండ్రులకు అప్పగించారు. ఆ సమయంలో బాలికలు ఎవరైనా మోసగాళ్ల చేతికి చిక్కి ఉంటే పరిస్థితి ఊహించడానికి కూడా వీల్లేని విధంగా మారేది. చూడండి, సో ఆ బాలబాలికలు ఇన్స్టాగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని తమ స్నేహితులతోటి చాటింగ్ ప్రారంభించుకొని ప్రేమలు, దోమలు, ప్రపోజల్స్ అని చెప్పి సినిమాకు వెళ్దామా, లేకుంటే రెస్టారెంట్కి వెళ్దామా, లేకుంటే పార్కుకి వెళ్దామా, లేకుంటే గోదావరికి వెళ్దామా అని చెప్పి ఆలోచనలు చేసుకొని అమ్మా నాన్నకు తెలియకుండా, అటు పాఠశాలలో గురువులకు తెలియకుండా బస్ ఎక్కి నిజామాబాద్ వెళ్ళిపోయారు. ఇంకా ఎవరికైనా మోసగాళ్ళకు చిక్కి ఉంటే పరిస్థితి ఇంకో రకంగా ఉండేదని వారు రాయడం జరిగింది. ఇంకేముంటుందండి, ఒక డేలో దాదాపు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ పిల్లలు ఈ సిటీ నుంచి ఇంకొక సిటీకి వెళ్ళి అక్కడ సినిమాలని, పబ్బులని, లేకుంటే రెస్టారెంట్లని, పార్కులని, లేకుంటే గోదావరి అని ఎక్కడెక్కడో తిరిగి వచ్చారు. ఇంకేం కావాలి? కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఒక కన్ను వేసి ఉంచండి. మరొక వార్త, అసభ్య చిత్రాలు. ఇచ్చోడ మండలానికి చెందిన పదిహేను ఏళ్ల బాలిక పదో తరగతి పూర్తి చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తి ఒకరు ఆమె ఫోటోను సంపాదించి ఇన్స్టాగ్రామ్లో ఫేక్ ఐడిని సృష్టించాడు. అనంతరం అందులో కొన్నేళ్లుగా అసభ్య చిత్రాలను పోస్టు చేయడం ప్రారంభించాడు. బాధిత బాలిక మనస్తాపానికి గురైంది. విషయాన్ని తల్లికి చెప్పి బాధపడింది. అయినా వేధింపులు ఆగకపోవడంతో ఇంట్లోనే పురుగు మందు తాగింది. గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను వెంటనే రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. ఒక ఆకతాయి సామాజిక మాధ్యమంలో వేధింపులకు గురి చేయడం వల్ల ఎంతో భవిష్యత్తు ఉన్న బాలిక చనిపోయింది. సో మీ యొక్క పిల్లలు ఈ విధంగా ఎవరితోటో ఈ ఆన్లైన్లో పరిచయాలు పెంచుకొని ఆ చాటింగ్ చేయడం వల్ల ఈ ఫోటోల మార్పిడి జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫోటో ఆ వ్యక్తికి చెందడం వల్ల వానికి కొంచెం కంప్యూటర్ టెక్నాలజీ, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండడం వల్ల వాడు ఆ ఫోటోను అక్కడ ఐడిగా పెట్టుకొని కింద అసభ్యకరమైనటువంటి ఆ చిత్రాలను పోస్ట్ చేస్తూ ఈ అమ్మాయిని బానిసగా అంటే బ్లాక్మెయిల్ చేయడం కొరకు ట్రై చేశాడు. సో ఆ విషయాన్ని తల్లికి చెప్పింది, పోలీసులకు ఫిర్యాదు చేసింది, అయినా ఫలితం లేకుండా పోయింది. తద్వారా అమ్మాయి సూసైడ్ చేసుకుని హాస్పిటల్లో మృతి చెందింది. సో అమ్మాయి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి అమ్మాయి, ఫ్యూచర్ ఉన్నటువంటి అమ్మాయి ఒక ఆకతాయి చేతిలో ఈ విధంగా మరణించింది. ఈ ఒక్క అమ్మాయి కాదండి, ఈ దేశంలో ఎందరెందరో అమాయకమైనటువంటి ఈ బాలికలు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడి, ఇలాంటి మోసగాళ్ళ చేతిలో మోసపోయి, ఇలాంటి మోసగాళ్ళ చేతిలో ఆ బ్లాక్మెయిలింగ్కు గురవుతూ ఎందరెందరో మనోవేదనకు గురవుతూ, మనస్తాపానికి గురవుతూ, మానసిక ఒత్తిడికి గురవుతూ ఎన్నెన్నో రోగాలు తెచ్చుకొని జీవిస్తున్నటువంటి మహిళలు, అమ్మాయిలు చాలామంది ఉన్నారు. కొందరు చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఒక కన్ను వేసి ఉంచండి. పిల్లల సామాజిక మాధ్యమాల వినియోగంపై కన్నేయాల్సిందే. తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇవి. ఇంట్లో, పాఠశాలల్లో పిల్లలు ఏం చేస్తున్నారనే విషయాన్ని తల్లిదండ్రులు తరచూ గమనిస్తుండాలి. చరవాణి చూడడానికి వారికి నిర్దిష్ట సమయం మాత్రమే కేటాయించాలి. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మనం కొంత ఫోకస్ చేయాలి. సెల్ ఫోన్ ఇవ్వడంలో కొంత నిర్దిష్ట సమయాన్ని, అంటే అమ్మ నాన్న సాయంకాలం ఎటో పనికి వెళ్ళి వస్తారు, ముఖ్యంగా పల్లెటూర్లలో. సో వారికి సిక్స్ టు సెవెన్ లేక సిక్స్ టు ఎయిట్ ఆ సెల్ ఫోన్ ఇచ్చి ఎవరో ఒకరు కాస్త ఒక కన్ను వేసి ఫోకస్ చేస్తూ ఆ సెల్ ఫోన్లో వారు పాఠాలు వింటున్నారా, లేకుంటే జ్ఞానాన్ని పొందుతున్నారా, లేకుంటే ఎవరితోటో చాటింగ్ చేస్తున్నారా, లేకుంటే అటు పెరటిలోకి వెళ్ళి మాట్లాడుతున్నారా, లేకుంటే వాకిల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారా, లేకుంటే రోడ్డు పైకి వెళ్ళి మాట్లాడుతున్నారా, లేకుంటే దాబా పైకి వెళ్ళి మాట్లాడుతున్నారా, లేకుంటే ఒంటరిగా రూమ్లో ఉండి ఎవరితోటో చాటింగ్ చేసుకుంటూ మాట్లాడుతున్నారా. సో అలాంటి విషయాలు మీరు కన్ను వేసి ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారో మీరు ఒక కన్ను వేయండి. నెక్స్ట్, లాక్ చేసుకునే వెసులుబాటు ఉన్న కొన్ని సామాజిక మాధ్యమాలను లాక్ చేసుకోవాలి. సో మనకి ఎన్నెన్నో ఈ సాఫ్ట్వేర్స్, ఎన్నెన్నో యాప్స్ ఉంటాయి. సో కొన్ని ప్రమాదకరమైనటువంటి యాప్స్ ఉంటాయి, కొన్ని ప్రమాదకరమైనటువంటి సైట్స్ ఉంటాయి. సో వాటిని మనం లాక్ చేసి ఆ విద్యార్థిని విద్యార్థులకి, ఆ మీ యొక్క పిల్లలకి ఇవ్వాలండి. సో అది పల్లెటూరులో ఈ అమ్మా నాన్నకి అసలు సెల్ ఫోన్ ప్రపంచమే తెలియదు. వారికి ఫోన్ చేయడము, ఫోన్ రిసీవ్ చేసుకోవడము, చిన్న చిన్నగా వాట్సాప్లో చూడడము అంతే తప్ప ఆ సెల్ ఫోన్ ప్రపంచం అనేది పల్లెటూరులో ఈ తల్లిదండ్రులకు ఉండదు. కాబట్టి లాక్ చేసుకునే ఆ వెసులుబాటు పల్లెటూరులో ఉండదు.
కాబట్టి మీరు ఏం చేయాలంటే మీకు తెలిసిన జ్ఞానంలో మీ పిల్లలకి ఇచ్చినటువంటి ఆ సెల్ ఫోన్ వారు ఏం చేస్తున్నారు, వారు ఏం చూస్తున్నారు, కనీసం మనం ఫోకస్ చేస్తే వారి జీవితాలను మనం బాగుపరిచిన వారం అవుతాం. ఇంకో పాయింట్, చరవాణి ఏకాంతంగా చూడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్యనే చూసేలా ఏర్పాటు చేయాలి. సో చరవాణి ఇవ్వగానే మన కుటుంబ సభ్యుల మధ్యలో ఆ చరవాణిని వాడేలాగా మనం చూడాలి. చదువుకుంటున్నారా, లేకుంటే మిత్రులతోటి ఫోన్లో మాట్లాడుతున్నారా, లేకుంటే ఏదైనా సబ్జెక్టు విషయం డిస్కస్ చేస్తున్నారా, లేకుంటే ఏదైనా మనకు యూట్యూబ్లో వీడియో చూస్తున్నారా, లేకుంటే ఫేస్బుక్లో ఏదైనా వీడియో చూస్తున్నారా, లేకుంటే వాట్సాప్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే చూస్తున్నారా. సో మన కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేలాగా కనీసం మనం వారిపైన దృష్టి కేంద్రీకరించేలాగా ఈ విషయాలు మనం గమనించాలి. అట్లా కాకుండా రోడ్డు పైకి వెళ్ళి మాట్లాడడం, లేకుంటే దాబా పైకి వెళ్ళి మాట్లాడడం, లేకుంటే పెరట్లకు వెళ్ళి మాట్లాడడం, లేకుంటే వాకిట్లోకి వెళ్ళి మాట్లాడడం, లేకుంటే సింగిల్గా రూమ్లో ఉంటూ మాట్లాడడం, చాటింగ్ చేయడం, అలా చేస్తున్నారంటే మీరు కొంచెం అనుమాన పడాల్సిందే. మీ యొక్క అమ్మాయికి అబ్బాయికి అలాంటి ఆలోచన పడింది అంటే ఏకాగ్రత జ్ఞాపక శక్తి ఘోరంగా ఊహించని విధంగా వారు కోల్పోతుంటారు. ఈ పోటీ ప్రపంచంలో వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించాలంటే వారికి ఏకాగ్రత జ్ఞాపక శక్తి ఒక ఆయుధం. సో అది కోల్పోతే మీ యొక్క పిల్లల భవిష్యత్తు అంత అంధకారంగా మారిపోతుంది. కాబట్టి ఆ సెల్ ఫోన్ అనేది మన కుటుంబ సభ్యుల మధ్య ఉండేలాగా కొంచెం ఒక దృష్టి పెట్టి వారిపైన ఫోకస్ చేసి వారిని చదివించేలాగా మీరు ప్రోత్సహించండి. ఇంకొక పాయింట్, మైనర్ పిల్లలకు ప్రత్యేక గదులు కేటాయించవద్దు. సో టెన్త్ క్లాస్ లోపు ఉన్నటువంటి ఈ పిల్లలకి ప్రత్యేక గదులు కేటాయించి కేటాయించండి, నో ప్రాబ్లం. మీరు సెల్ ఫోన్ మీ దగ్గర ఉన్నప్పుడు ప్రత్యేక గదులు కేటాయించండి, ప్రత్యేక గదిలో చదువుకోమని చెప్పండి, ప్రత్యేక గదిలో రాసుకోమని చెప్పండి, ప్రత్యేక గదిలో ఇంకా చదువుకు సంబంధించింది ఏదైనా చేసుకోమనండి. బట్ మీరు సెల్ ఫోన్ ఇచ్చి ప్రత్యేక గదిలో ఈ మైనర్లకు మీరు పంపించకండి. ఇంకొకటి, చదువులో వెనుకబడుతున్నారా, చికాకు పడుతున్నారా అనేది పరిశీలిస్తూ ఉండాలి. సో మన అమ్మాయి లేదా అబ్బాయి చదువులో ఫాస్ట్గా ఉన్నారు, గత పది రోజుల నుంచి చదువులో వెనుకబడుతున్నారు, చీటికి మాటికి చిరాకు పడుతున్నారు, చీటికి మాటికి కోపగిస్తున్నారు, చీటికి మాటికి ఆందోళన చెందుతున్నారు, చీటికి మాటికి డిప్రెషన్కి గురవుతున్నారు అంటే ఏదో జరిగి ఉంది, స్కూల్లో ఏదో జరిగి ఉంది, ఎవరో స్నేహం ఏర్పడింది, ఎక్కడో మనసులో అలజడి కలిగింది, ఆందోళన కలిగింది, ఆటంకం కలిగింది, ఒత్తిడి కలిగింది, మనసులో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి, చెడు ఆలోచనలు వస్తున్నాయి. సో ఆ విధంగా మీ యొక్క పిల్లల్లో ఏదైనా మానసికంగా మార్పులు వస్తే మీరు ఒక కన్ను వేయండి, ఒక ఫోకస్ చేయండి, ఏం చేస్తున్నారో చూడండి, ఏం చూస్తున్నారో చూడండి.
అనుమానం వేస్తే స్నేహపూర్వకంగా వారికి కౌన్సిలింగ్ చేయాలి. పాఠశాలల్లో ఉపాధ్యాయులు సైతం విద్యార్థులను నిశితంగా పరిశీలిస్తూ వారి కార్యకలాపాలపైన దృష్టి సారించాలి. అవసరమైతే పాఠశాలలోనే ప్రేమపూర్వకంగా కౌన్సిలింగ్ చేయాలి, లేకుంటే తల్లిదండ్రులకు విషయం తెలియచేయాలి. ఇలాంటిది ఏమైనా విషయాలు ఉంటే మీ పిల్లలకి స్నేహపూర్వకంగా, మీకు కౌన్సిలింగ్ చేసే శక్తి లేకపోయినా మీ కుటుంబంలో మీ సంబంధీకులు ఎవరో ఒకరు చదువుకొని ఉంటారు, కనీసం వారితోటైనా స్నేహపూర్వకంగా కౌన్సిలింగ్ మీ పిల్లలకు చేయించండి. లేదా మీ పాఠశాలలో ఆ పిల్లలకి దగ్గర ఉండే ఉపాధ్యాయులు, ఆ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులు కొందరు ఉండి ఉంటారు. వారికి వెళ్ళి విషయం చెప్పి, మా అమ్మాయి లేదా అబ్బాయి ప్రవర్తనలో మార్పు వచ్చింది, ఏకాగ్రత జ్ఞాపకశక్తి కోల్పోయింది, గ్రేడింగ్లో తగ్గిపోతున్నది, చదవడం లేదు, చీటికి మాటికి చిందులు వేస్తుంది, చిరాకు పడుతుంది, సో ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది, దీనికి గల కారణం ఏంటి, ఈ వైరస్ గల కారణం ఏంటి, ఈ మనసులో ఎక్కడి నుంచి వచ్చింది ఈ వైరస్ అని చెప్పి మీరు పరిశీలించి మీరు కౌన్సిలింగ్ చేయడం కానీ, మీ బంధువులు కౌన్సిలింగ్ చేయడం కానీ, లేకుంటే మీ పాఠశాలలో టీచర్స్ కౌన్సిలింగ్ చేయడం కానీ స్నేహపూర్వకంగా చేయాలి. అదే లాఠీ బట్టి, లేకుంటే నిన్ను చంపేస్తా, నిన్ను పోలీస్ స్టేషన్కి అప్పచెప్తా, లేకుంటే నిన్ను ఉరితీస్తా, ఇలాంటి వేషాలు వేస్తే, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అని చెప్పి సీరియస్ వార్నింగ్స్ ఇవ్వద్దు. స్నేహపూర్వకంగా వారికి కౌన్సిలింగ్ చేస్తే తప్పకుండా వారి ప్రవర్తనలో మార్పు వస్తుంది. తల్లిదండ్రులు దృష్టి పెట్టాలి. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి. పిల్లలు సెల్ ఫోన్కు అలవాటు పడకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. సో పిల్లలు సెల్ ఫోన్ను అలవాటు పడి బానిసలుగా మారిపోతారు. వారికి ఒక్క పది నిమిషాలు సెల్ లేకపోతే కింద పడుకొని గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తూ నాకు ఫోన్, నాకు ఫోన్, నాకు ఫోన్ అని చెప్పి చిన్నపిల్లలు కాస్త ఈ సెల్ ఫోన్కు బానిసలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులుగా మనము వారికి సెల్ ఫోన్ ఎక్కువగా మనం ఇవ్వకూడదు. ఒకవేళ వారు చరవాణి తరచు చూస్తే మాత్రం వారు ఎలాంటి వాటిని అందులో చూస్తున్నారు, వారి రోజువారీ కార్యక్రమాలు, అలవాట్లు ఏమిటి, ఎవరితో స్నేహం చేస్తున్నారు అనే విషయాలను గమనించాలి. సో ఒకవేళ వారికి సెల్ ఫోన్ ఇస్తే ఆ సెల్ ఫోన్లో వారు ఎలాంటి విషయాలు చూస్తున్నారు, వారు ఎవరితో మాట్లాడుతున్నారు, వారు ఎవరితో స్నేహం పెంచుకున్నారు అని చెప్పి కొంచెం మనము దృష్టి సారించాలి. తల్లిదండ్రులు వారిపై నిఘా ఉంచినట్లు అనుమానపడకుండా గమనిస్తుండాలి. మన యొక్క దృష్టి అనేది వాళ్ళని అనుమానపడుతున్నాం, వారేదో బందిపోట్లలాగా, వారేదో దొంగల్లాగా, వారిలో మోసగాళ్ళలాగా అట్లా భావించకుండా మనం వారిపైన ఫోకస్ చేయడం అనేది ఈ అనుమానపడుతున్నట్లుగా కాకుండా స్నేహపూర్వకంగా వారికి తెలియకుండానే మనం ఒక కన్ను వేసి ఉంచాలి.
ఒకవేళ అవసరం లేని వాటిని చూస్తున్నా, గుర్తు తెలియని వారితో చాటింగ్ చేస్తున్నా వారిని కోప్పడకుండా గతంలో ఇలా జరిగిన ఘటనలను వారికి వివరించాలి, కౌన్సిలింగ్ చేయాలి, ఉపాధ్యాయులకు విషయం చెప్పి వారిలో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రయత్నించాలి. లేకుంటే పెడదోవ పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి విషయాలు చెప్పాలి. ఇన్స్టాగ్రామ్లో పరిచయాలతో దారి తప్పి ఇలాంటి విషయాలు చెప్పాలి. ఈరోజు నిజామాబాద్ వెళ్ళారు, రేపు కరీంనగర్ వెళ్తారు, ఎల్లుండి హైదరాబాద్ పోతారు, అవతలెల్లుండి జంప్. కాబట్టి ఇలాంటి విషయాలు, ఇగో ప్రాణం తీసిన అసభ్య చిత్రాలు, సో ఇలాంటి విషయాలు వారికి బోధిస్తూ నీకు మంచి భవిష్యత్తు ఉంది, బంగారు భవిష్యత్తు ఉంది, జీవితంలో ప్రపంచంలో నువ్వెన్నెన్నో అద్భుతాలు గొప్ప కార్యక్రమాలు చేయడానికి నువ్వు జన్మించావు, నా యొక్క వంశాన్ని నువ్వు ఉద్ధరిస్తావు, సో నా పేరును నువ్వు నలుదిశలలా వ్యాప్తి చెందించడానికి కొరకు నాకు జన్మించావు, ఈ గ్రామానికి, ఈ పాఠశాలకి, ఈ టీచర్స్కి, పేరెంట్స్గా మాకు, ఈ గ్రామానికి, ఈ మన మండలానికి పేరు తేవడం కొరకు నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా తయారవుతావు, నీలో అంత పవర్ ఉంది. కాబట్టి నువ్వు ఈ సెల్ ఫోన్కు ఇలా బానిసైతే నీ జీవితము అంధకారంగా మారిపోతుంది, నీ జీవితం అస్తవ్యస్తంగా మారుతుంది. ఈ పదిహేను సంవత్సరాల లోపల ఈ సెల్ ఫోన్కు నువ్వు బానిసైతే ఇంకొక యాభై సంవత్సరాలు నువ్వు జీవిస్తావు. ఈ పదిహేను సంవత్సరాలు ఈ ఈడియట్ బాక్స్ తోటి నువ్వు బానిసై ఏదేదో చూస్తూ ఆనందపడితే ఇంకా మిగతా యాభై అరవై సంవత్సరాలు జీవితం దుర్బలంగా మారిపోతుంది, కష్టపడతావు, నీకు చాలా కష్టాలు వస్తాయి, నీ జీవితం దుఃఖమయమైపోతుంది అని చెప్పి ఇలా కౌన్సిలింగ్ చేయాలి. పిల్లల వ్యవహార శైలి గమనిస్తూ ఉండాలి. డాక్టర్ ఓం ప్రకాష్ మానసిక వైద్య నిపుణుడు. పిల్లల వ్యవహార శైలిని తల్లిదండ్రులు నిత్యం గమనిస్తూ ఉండాలి. సో వారి వ్యవహార శైలిని గమనిస్తూ ఉండాలి. సో వారి ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చిందా, ఎప్పటిలాగానే ఉందా, నిత్యము స్కూల్కి వెళ్తున్నారు, ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేస్తున్నారా, ఏ రోజు చదువు ఆ రోజు చదువుతున్నారా, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారా, లేకుంటే ఎక్కువ చాటింగ్ చేస్తున్నారా, ఎక్కువ మాట్లాడుతున్నారా, ప్రవర్తనలో మార్పు వచ్చిందా అని చెప్పి పిల్లల యొక్క మానసిక పరిస్థితిని మనం ఏ రోజుకు ఆ రోజు గమనిస్తూ ఉండాలి. వారు చిరాకు పడుతున్న మాట వినిపించుకోకుండా ప్రవర్తించిన వారికి స్నేహపూర్వకంగా కౌన్సిలింగ్ చేయాలి. సో వారి ప్రవర్తనలో మార్పు వచ్చినా, పిల్లల్లో మార్పు వస్తూ ఉంటుంది. ఇలాంటి వైరస్ ఆలోచనలు, ఇలాంటి దురాలోచనలు, సో ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు ఉన్నటువంటి స్నేహం ప్రారంభమైతే వారి ప్రవర్తనలో వెంటనే మార్పు వస్తుంది. చీటికి మాటికి చిందులు వేస్తుంటారు, చీటికి మాటికి చీదరించుకుంటారు, చీటికి మాటికి కోపాడుతూ ఉంటారు, విసుక్కుంటారు అన్నమాట. సో అలాంటి ప్రవర్తన జరుగుతుంది అంటే వీరి మనసులో ఏదో వైరస్ ఎంటర్ అయినట్టు. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే వారికి స్నేహపూర్వకంగా ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకొని వారికి సరి అయిన దిశలో మనం కౌన్సిలింగ్ చేయాలి.
చరవాణి చూడడానికి వారికి నిర్దిష్ట గడువు ఇవ్వాలి. వారి మిత్రులు ఎవరో ఎలాంటి వారో కనుక్కోవాలి. ఏకాంతంగా ఉండకుండా కుటుంబ సభ్యుల మధ్య గడిపేలా చూడాలి. సో వీరు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగానే డాక్టర్ ఓం ప్రకాష్ మానసిక వైద్య నిపుణుడు కూడా చెప్పారు. కాబట్టి మన మధ్యనే ఉండేలాగా చూడాలి. పిల్లలకి ఒంటరి రూమ్ ఇచ్చేసి సెల్ ఫోన్ ఇచ్చి మీ పని మీరు చేసుకోకండి. జనరల్గా పల్లెటూళ్ళల్లో సాయంకాలం తల్లిదండ్రి కూలి పనికి వెళ్ళి వచ్చి ఆ సెల్ ఫోన్ ఇస్తే వీళ్ళు కష్టపడి ఇంతంత భుజించి ఏదో సీరియలో సినిమానో ఆ టీవీ ముంగట కూర్చొని చూస్తుంటారు. ఈ సెల్ ఫోన్ పట్టుకొని ఆ పిల్లలు ఒంటరి గదికి వెళ్ళి వారు ఏదో చేస్తున్నారని చెప్పి వీరు భావిస్తుంటారు. నేను కష్టపడుతున్నా, నాకు భవిష్యత్తులో ఇలాంటి కష్టాలు లేకుండా నా అమ్మాయి లేదా నా అబ్బాయి నన్ను ఉద్ధరిస్తారు, నన్ను సుఖపెడతాడు, నన్ను సంతోషపెడతారు, నాకు ఆనందం కలిగిస్తారని చెప్పి మీరు కలలు కంటున్నారు. మీరు ఆ విధంగా సెల్ ఫోన్ ఇచ్చి మీరు కలలు కంటే మీకు ఇంకా కష్టాలు రాబోతాయి అన్నమాట. కాబట్టి వారి స్నేహితులు ఎవరో మీరు గమనించండి. ఒక గొప్ప వ్యక్తి ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్ళగానే, సార్ మీరు మాకు ఇంతకుముందు తెలుసు సార్, మీరు బాగా తెలుసు సార్, మీరు గొప్ప వ్యక్తి సార్, నా పేరు ఇది సార్ అని చెప్పబోతుంటే అప్పుడు ఆ గొప్ప వ్యక్తి, బాబు ఈ గ్రామంలో నాకు చాలామంది వ్యక్తులు తెలుసు, నీవు నీ గురించి చెప్పాల్సిన పని నాకు లేదు, నీ స్నేహితులు ఎవరో చెప్పు, నీ స్నేహితులు ఎవరో చెబితే నేను నువ్వెవరో చెబుతా అని చెప్పి ఆ గొప్ప వ్యక్తి ఆ వ్యక్తితోటి అనడం జరుగుతుందన్నమాట. సో నా స్నేహితులు పలాని సురేష్, పలాని మహేష్, పలాని రాకేష్ అని చెప్పగానే, ఓహో రాకేష్ ఇలాంటి వాడు, ఓహో సురేష్ ఇలాంటి వాడు అని చెప్పి, okay you are also good అంటే అలా నీ స్నేహంతో నీ జీవితం ఆధారపడి ఉంటుంది. పది ఎండు కట్టెల్లో ఒక పచ్చి కట్టె పడితే బగ్గుమని మండిపోతుంది. అంటే ఎండు కట్టెలు అంటే ఏంటివి? చెడు స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు అనుకోండి, దురాలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు అనుకోండి, వారు హోంవర్క్ చేయరు, క్లాస్ వర్క్ చేయరు, ఇంటికొచ్చి చదవరు, నోట్స్ రాయరు, రాగానే సినిమాలు, సీరియళ్ళు, లేకుంటే గంటల తరబడి ఆటలు, లేకుంటే ముచ్చట్లు, ఈ విధంగా దుర్గుణాలు ఉన్నటువంటి వ్యక్తి తెల్లారంగా లేవరు, రాత్రి పదకొండు గంటల దాకా ఆ చాటింగ్స్, ఆ సెల్ ఫోన్స్, ఆ టీవీలు, ఆ సీరియళ్ళు, ఆ సినిమాలు. సో అలాంటి వ్యక్తితోటి మంచి సుగుణాలు ఉన్నటువంటి మీ అమ్మాయి లేదా మీ అబ్బాయి స్నేహం పెంచుకున్నది అనుకోండి, బస్ మీ అమ్మాయి అబ్బాయి కూడా అలాగే తయారైపోతుంది అన్నమాట. పది ఎండు కట్టెల్లో ఒక పచ్చి కట్టె పడితే పది ఎండు కట్టెలను మండిస్తున్నామండి. ఒక పచ్చి కట్టెను అందులో వేసాం, ఆ పచ్చి కట్టె కూడా మనకి మసై మాడైపోతుంది అన్నమాట. అంటే మీ యొక్క పిల్లలు మంచి సుగుణాలతో ఉన్నటువంటి మీ అమ్మాయి లేదా మీ అబ్బాయి ఒక ఐదారుగురు ఈ చెడు స్వభావం ఉన్నటువంటి ఆ అమ్మాయి లేదా అబ్బాయిలతోటి స్నేహం ఏర్పరచుకుంటే ఈ మీ అమ్మాయి లేదా మీ అబ్బాయి వారం రోజుల్లో చెడు స్వభావాలు వచ్చిపోతాయన్నమాట. కాబట్టి అందుకే మన ఈనాడు పేపర్ ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అని చెప్పి మనకి అద్భుతమైనటువంటి ఆర్టికల్ ఇచ్చారు. సో ఈ విధంగా పిల్లల యొక్క భవిష్యత్తు చాలా బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు, మంచి బంగారు బాటలు వేయడం కొరకు ఈ సెల్ ఫోన్ ఉపయోగపడుతుంది. ఒక లెసన్ చెప్పగానే లెసన్ ఉన్నటువంటి ఆ క్లాస్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి అర్థం కాదు. అర్థం చేయించాలంటే ఆ టీచరు ఆ బుక్ని రెండు సంవత్సరాలు చెప్పాలి, అది అసాధ్యం. కాబట్టి ఏ విద్యార్థిని విద్యార్థులకైతే అర్థం కాలేదో ఆ టాపిక్కి సంబంధించినటువంటి ఈ యూట్యూబ్లో అలా కొట్టగానే కొన్ని పదుల సంఖ్యలలో వీడియోస్ దిగుతూ ఉంటాయి. సో అందులో నీకు సరళంగా అర్థమయ్యే ఆ వీడియోను చూస్తూ జ్ఞానాన్ని పొందాలి. మరి అలా జ్ఞానాన్ని పొందాలంటే మనం తల్లిదండ్రులుగా ఆ యూట్యూబ్లో వారు ఆ రిలేటెడ్ వీడియోస్ చూస్తున్నారా, లేకుంటే ఇంకేమైనా చెడు దృశ్యాలు చూస్తున్నారా? ఇందులో మంచి ఉంది, చెడు ఉంది. సెల్ ఫోన్ ఆన్ చేయగానే ఒక చెడు దృశ్యం వచ్చిందనుకోండి, అలా చూస్తూ ఉంటే ఇంకోటి వస్తుంది, ఇంకోటి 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 ఇంకోటి, అలా రకరకాలైనటువంటి ఆ చెడు దృశ్యాలు వస్తుంటాయి. వాటికి బానిసైంది అనుకో మీ అమ్మాయి లేదా మీ అబ్బాయి అవుట్. ఇక మీరంటే కష్టపడి రోజు కూలీ వెళ్ళి సుఖంగా సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నారు. మీ పిల్లలకి ఆ కష్టం కూడా తెలియదు భవిష్యత్తులో. ఇటు చదువు రాదు, అటు కష్టపడరు. కాబట్టి ఇటు దొంగలుగా మారుతూ ఉంటారు, లేకుంటే దేశ ద్రోహులుగా మారుతూ ఉంటారు, టెర్రరిస్టులుగా మారుతూ ఉంటారు. కాబట్టి ఈ సెల్ ఫోన్ ఈడియట్ బాక్స్ బాగుపడేవారికి మంచి బంగారం లాంటిది, బాగుపడేవారికి మంచి వజ్రం లాంటిది, చెడిపోవడం కొరకు కూడా ఇది చాలా పవర్ఫుల్. నాకు తెలిసి మా పాఠశాలలో ఒక అమ్మాయి ఎన్ఎంఎంఎస్ కొట్టింది ఇది యూట్యూబ్ పాఠాల ద్వారా. అంటే టీచర్స్ సపోర్ట్ పెద్దగా లేదు, మేమేం పెద్దగా చదువులు చెప్పలేదు ఆ అమ్మాయికి. చిన్న చిన్న సజెషన్స్, రాత్రి ఫోన్ చేసి మార్నింగ్ ఫోన్ చేసి, సార్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి, ఈ క్వశ్చన్కి ఈ ఆన్సర్ ఏంటి, అంతే తప్ప పాఠశాలలో మేము పెద్దగా వారి ఆమె పైన ఫోకస్ చేయలే. బట్ ఈ సెల్ ఫోన్లో యూట్యూబ్స్ చూస్తూ ఎన్ఎంఎంఎస్ సీటు కొట్టింది. నాకు తెలిసినటువంటి ఒక మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్ సీటు కొట్టింది. అంటే ఈ సెల్ ఫోన్ అనేది చాలా పవర్ఫుల్. నువ్వు సక్రమంగా ఉపయోగించుకుంటే, నీవు నీ మైండ్ను ఉపయోగించుకుంటే, నీ బ్రెయిన్ను ఉపయోగించుకుంటే, సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ ప్రపంచంలో నువ్వు కొంతమందిని ఉపయోగించుకుంటావు. అట్లా కాకుండా నీ బ్రెయిన్ని, నీ మైండ్ని ఈ సెల్ ఫోన్లో ఉత్త చెత్త వైరస్ ఆలోచనలకు కేటాయిస్తూ నీ బుర్రను ఉపయోగించుకోకపోతే జీవితంలో నిన్ను ఇంకొకడు ఉపయోగించుకుంటాడు.
ఫ్రెండ్స్, ఈరోజు నుంచే మీరు ఈ వీడియో చూసినప్పటి నుంచి మీ యొక్క అమ్మాయి లేదా అబ్బాయి మీ పిల్లలపైన ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఈ టైటిల్ని మీ బుర్రల్లో ఉంచుకొని, మీ మనసులో ఉంచుకొని ఒక కన్ను వేసి ఉంచండి. మీ పిల్లల యొక్క భవిష్యత్తుకి మీరు బంగారు బాట వేసిన వారు అవుతారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక హెల్త్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.